ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణా కరుణాతరంగితీ దృతపాషాంకు అనిమారావృత అహమిత్యేవ విభావే భవాని శ్రీమాత్ర ప్రేక్షకులకి అలలితాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని ఆ స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు టాపిక్ గ్రహాల యొక్క మార్పు అందులో ముఖ్యంగా ధనాన్ని ఇచ్చేటువంటి శుక్రుడు ప్రస్తుతం గురువుతో కలిసి మిథునంలో ఉన్నాడు ఇరవై ఒకటో తేదీ సెప్టెంబర్ నుంచి ఆయన కర్కాటకంలోకి మారుతాడు శత్రు శత్రు స్థానం అది శుక్రుడికి అలాగే రవి కూడా మనకి చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రస్తుతం రవి కర్కాటకంలో ఉన్నటువంటి రవి పదిహేనో తేదీ నుంచి సింహంలోకి తన ఓన్ హౌస్ లోకి మారుతాడు అంటే ధనాన్ని ఇచ్చేటువంటి గ్రహం శత్రుక్షేత్రంలోకి క్షేత్రంలోకి పేరు ప్రఖ్యాతలని ఇచ్చేటువంటి గ్రహం ఈ యొక్క సింహంలోకి మారుతున్నందుకు ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఎటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అంశాలు మరియు రెమెడీస్ ఏం చేసుకోవాలి పరిహారం ఏం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటివి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు లేదా అమ్మవారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారికి గనక చూసుకున్నట్లయితే మీకు పన్నెండో స్థానంలో రెండు శుభగ్రహాలు ఉండడం మరియు ఆ రెండు శుభగ్రహాల్లో శుక్రుడు లగ్నంలోకి ఇరవై ఒకటో తేదీ నుంచి రావడం వల్ల ఏమిటి చూసుకున్నట్లయితే ఇరవై ఒకటో తేదీ వరకు ఉన్నటువంటి రెండు శుభగ్రహాలు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో మంచి ఫలితాలు వస్తాయి కాబట్టి కొంచెం చూసుకొని చేయాలి ఎందుకు అంటే ఇక్కడ పన్నెండవ లగ్నంలో ఉన్నాడు కదా అంటే కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ అరే ఇది ఎందుకు పెట్టాము ఈ బిజినెస్లో ఇస్తుంది కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ పాజిటివ్గానే గానే ఉంటాయి ఇరవై ఒకటో తేదీ వరకు ఈ శుక్ర గురువులు రెండు కలిసి ఉన్నాడు పన్నెండో స్థానంలో ఇక ఇరవై ఒకటో తేదీ నుంచి ఎప్పుడైతే లగ్నంలో ఒక శుక్రుడు వస్తాడో ఇది శత్రు అయింది ఈ లగ్నానికి బాధకుడు కాబట్టి కొంత వివాహ నిర్ణయాల వల్ల కానీ లేకపోతే కొన్ని బిజినెస్ సంబంధించిన విషయంలో ఏదో ఎక్స్పెక్టేషన్ చేయడం వల్ల వచ్చే ఫలితాలు కానివ్వండి సహజంగానే కర్కాటకం వారికి శుక్రుడు పూర్వజన్మ కర్మకారకుడు అంటారు కాబట్టి పూర్వజన్మ కర్మకారకుడు ఎప్పుడైతే లగ్నంలో గోచారంలో సంచరిస్తుంటాడో అది ప్రధానంగా వాహన గృహ మాతృ స్త్రీ మూలక సంబంధించినటువంటివి కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల సఫలవుతుంటారు కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి ఇక కర్కాటకం వారికి లగ్నంలో ఉన్న రవి సెప్టెంబర్ పదిహేనో తేదీ నుంచి చక్కగా ధనస్థానంలోకి వెళ్తున్నాడు ఇది ప్రధానంగా మీకు మెడికల్ రిలేటెడ్ మూలంగా అంటే హాస్పిటల్స్ కావచ్చు ఆరోగ్య సూత్రాలు చెప్పేటువంటి విషయాల్లో కావచ్చు గవర్నమెంట్ రిలేటెడ్ ధనయోగాన్ని కావచ్చు ఇస్తూ ఉంటుంది ఇక్కడ ఏదైనా రావాల్సిన ధనం లేదా తండ్రి గారికి తండ్రి గారికి రావాల్సింది లేదా తండ్రి ద్వారా మీకు రావాల్సిన ధనం ఏదైనా సరే ఇది రావడానికి చాలా అనుకూలంగా ఉంది అయితే ఇక్కడ మీరు ఆ మనీ కొంతాగుతుందండి నిజమే మీరు చెప్పింది రావట్లేదు అనుకున్నప్పుడు సూర్య నమస్కారాలు గణపతి యొక్క ఆరాధన చేయని మీరు నిత్యము చేయవలసినటువంటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఓం స్కందాయ నమహాని చేయండి అని బాగా బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే మీరు ప్రతి వీడియోలోని గోచారంలో గ్రహాలు మారడం కంటే కూడా జన్మజాతకం మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్తున్నారు కదా అసలు జన్మజాతకంలో ఇలాంటి అంశాలు తెలుస్తాయని చాలా మంది అని అడుగుతున్నారు ఎందుకంటే చాలా మందికి జనరల్ గా అలవాటు ఉన్నది ఏమిటంటే మనం పాతకాలం నుంచి కూడా చూసుకున్నట్లయితే వార ఫలాలు మ్యాగ్జైన్స్ లోని ఆఫలాలు ఈ ఫలాలు ఇవే చూస్తూ ఉంటారు అంటే గోచారంలో మారిన గ్రహాల వల్ల ఈ ప్రభావం ఉంటుంది అనే కొడు కానీ వాటికంటే అతి ముఖ్యంగా మీరు చూసుకోవాల్సింది మీ పర్సనల్ చాట్ మనం ఎటువంటి కర్మ చేయడం వల్ల మనం ఈ జన్మనే ఎత్తాము ఇంత గొప్ప జన్మని తీసుకున్నాము మనుష్య జన్మ ఎప్పటికీ చాలా గొప్పది గుర్తు పెట్టుకోండి అలాంటప్పుడు మనకి పన్నెండు భావాలు ఉంటాయి లగ్నం నుంచి ట్వెల్వ్ హౌసెస్ ఈ ట్వెల్వ్ హౌసెస్ వల్ల మనకు కలిగేది ఏమిటి తెలుసుకునేది ఏమిటి అంటే మీ లగ్నము అనేటువంటి దోటు ఉంటుంది ఆ లగ్నాన్ని బట్టి మనిషి ఎంతో స్ట్రాంగ్గా ఉన్నాడో గా ఉన్నాడో మనిషి యొక్క పేరు ప్రఖ్యాతులు కానివ్వండి లైఫ్లో ఎదిగేటువంటి విషయం కానివ్వండి ఏ ప్లానెట్స్ వల్ల మీకు వస్తాయి మీరు అది రావడానికి ఏ ఉపాసన చేయాలని చాలా స్పష్టంగా మీ లగ్న భావాన్ని బట్టి తెలుస్తుంది అలాగే ధనం విషయంలో చాలామంది ఇప్పుడు ఇబ్బంది పడుతుంది అంటే ఫైనాన్షియల్గా ఖర్చులు ఏమో పెరిగిపోయాయి వచ్చే ధనమేమో తగ్గిపోయింది అంటే ఏమిటి మీరు వెళ్ళాల్సిన మార్గంలో మీరు వెళ్ళటం లేదు అందుకే మీకు ధనం రావట్లేదు గుర్తుపెట్టుకోండి అంటే మీ ధనాధిపతి ఏ రంగాల్లో ఉన్నాడో ఏ రంగాల ద్వారా ధనయోగాన్ని ఇస్తున్నాడో తెలుసుకుంటే మీ యొక్క జన్మజాతకంలో అది తెలుసుకోండి కనుక చిన్నప్పటి నుంచే ఆ సెక్టార్స్లో మీరు కనుక విద్యాభ్యాసం చేయడము దానికి సంబంధించిన స్కిల్స్ నేర్చుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఒక మంచి స్టేజ్కి వెళ్తారు అలా కాకుండా చూడండి కొంతమంది ఇంజనీరింగ్ చదివేనండి అకౌంట్స్లోకి వెళ్ళి కొంత అకౌంట్ ఇంజనీరింగ్ చదివిన అన్ని సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది సో ఈ యొక్క విషయాలు ముఖ్యంగా తెలుసుకోవాలి ఇక మరొక విషయం ఏంటంటే సహోదరులతో ఎందుకు పడదు మనం చేసే ప్రయత్నం ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు మూడో భావంలో ఉంటుంది మనకి గృహయోగం వచ్చి వస్తుందా లేదా చాలా మంది గృహం కొనుక్కున్నప్పుడల్లా డౌన్ఫాల్ అవుతుంటారు ఎందుకంటే చతుర్థభావం పాడవుతుంది లేదా ఎడ్యుకేషన్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది మదర్తో పడదు మాతృయోగాలు మాతృ దోషాలు అనుకుంటాయి పితృదోషం మాతృదోషం దోషం ఆ రకంగా ఫోర్ థౌజండ్ బట్టి అంటే మీరు ఏ ఫేసింగ్ తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయం మీ జన్మజాతకం మీ పేరులో ఉన్న మదరక్షణ ద్వారా తెలుస్తుంది సంతాన యువకాలు లేదా ఫ్రెండ్స్ లేదా షేర్ మార్కెట్లో కలిసి వస్తుందా లేదా పంచమం బాగుంటేనే షేర్ మార్కెట్ లేదంటే రాజకీయంగా నేను వెళ్దాం అనుకుంటున్నాను పంచమం బాగుంటుంది గుర్తుపెట్టుకోండి ఆరవ స్థానం కనుక మీకు బాగుంది శత్రువుపై మీరు జయం కలుగుతుంది లేకపోతే శత్రువుల ద్వారా మీరు ఇబ్బంది పడతారు గుర్తుపెట్టుకోండి డైలీ లైఫ్ కూడా ఆరవ స్థానంలో తెలుస్తూ ఉంటుంది అదేవిధంగా వివాహ స్థానం అసలు ఎప్పుడు వివాహం అవుతుంది అలాంటి భార్య భర్త వస్తారు అనేది సప్తమ స్థానం బట్టి తెలుస్తుంది లైఫ్లో పజల్స్ అనుకోండి ట్విస్ట్లు అనుకోండి మార్పులు అనుకోండి ఇవన్నీ కూడా అష్టమ స్థానంలో ఉంటాయి ఆకస్మికంగా లాభాలు కానివ్వండి ఆకస్మికంగా నష్టాలు కానివ్వండి అది ఎప్పుడుందో తెలుసుకుంటే మీరు ఆ టైంలో చేసే ఇన్వెస్ట్మెంట్ మీకు లాభం ఇస్తుంది ఆ టైంలో చేయకుండా ఉండడం వల్ల నష్టం కలగకుండా ఉంటుంది గుర్తు పెట్టుకోండి అదేవిధంగా తండ్రి హైయర్ ఎడ్యుకేషన్ ఇవన్నీ తొమ్మిదో స్థానంలోని మరియు దశమం అనేటువంటిది మీ వృత్తి వృత్తిపరంగా చాలా మంది తెలియక ఇక్కడ తిరుగుతూ ఉంటారు ఇక్కడ నాకు జాబ్ రావట్లేదు కానీ వాళ్ళ జాతకంలో వేరే రాష్ట్రానికో వేరే దేశానికి వెళ్తే అద్భుతమైన స్టేజ్కి వెళ్ళాలని రాస్పెక్ట్ ఉంటుంది అది మనకి జాతకంలో తెలుస్తుంది పర్సనల్ చార్ట్ అలాగే పదకొండో స్థానం గెయిన్స్ అంటే వేటి వల్ల మీకు లాభాలు ఉన్నాయి ఏ వ్యాపారం చేస్తే మీకు లాభం ఉంది అసలు లైఫ్ లో ఎందుకు మనం ఆనందించలేకపోతున్నాం దానికి గల గ్రహం ఏమిటి అసలు ఎందుకు అక్కడ స్ట్రక్ అయిపోయింది మనం ఆనందించాల్సింది మనం ఎంజాయ్ చేయాల్సి చేయలేకపోతున్నాం మీ ఇన్వెస్ట్మెంట్స్ మీ విదేశాలు ఇవన్నీ పన్నెండో స్థానాల్లో ఉంటాయి ఇవన్నీ జన్మజాతకంలో ఉండేవి మరి ఈ గోచార ఫలితాలు ఏమీ చెప్పుకుంటున్నాం అంటే సపోర్ట్ అంటే ఇప్పుడు మనం ఇటువంటి ఒక బిజినెస్ అనుకున్నాం ఆ బిజినెస్కి ఇప్పుడు ఉండే మార్కెట్ సపోర్ట్ గా ఉండాలా అంటే ఒక ఉదాహరణకి ఒక స్కూల్ బ్యాగులు అమ్మాలనుకున్నాడు లేదు స్కూల్ డ్రెస్ అమ్మాలనుకున్నాడు ఒక వ్యక్తి ఆయన స్కూల్స్ స్టార్ట్ తర్వాత పెట్టడం వల్ల ఏ ఉపయోగం ఉండదు స్కూల్స్ స్టార్ట్ అవ్వకముందు ఒక మూడు నెలలు ముందు నుంచి అమ్మితే ఉపయోగం ఉంటుంది నేట్ అండ్ దట్ ఈస్ మార్కెట్ అంటారు అంటే బయట ఉన్నటువంటి సిచ్యువేషన్స్ బయట ఉండేటువంటి డిమాండ్ని బట్టి మనం ఎలా అయితే బిజినెస్ స్టార్ట్ చేస్తాము అలాగే మీ గోచార గ్రహాలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి దాన్ని బట్టి అలాగే గోచారంలో మనకి దేశకాల పరిస్థితులు కూడా ఇప్పుడు చూడండి మనకి రవి సింహంలోకి వస్తాడు సెప్టెంబర్ పదిహేను నుంచి మనం మామూలుగా గతంలో కూడా చెప్తుంది ఏమిటి పర్టికులర్గా ఇప్పుడు బంగారం రేటు ఫ్లక్చువేట్ అవుతూనే ఉంటుంది ఆ లక్ష దగ్గర అటు ఇటు ఇటు అటు కొట్టుకులాడుతూ ఉంటుంది గడిచిన ఏడు నెలల్లో ఎలా అయితే అరవై డెబ్భై ఉన్నది లక్షకు వచ్చేసింది కానీ అంత ముందుకు వెళ్ళదని చెప్పడం అలాగే అవుతుంది కానీ ఈ సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి అక్టోబర్ పదిహేను మధ్యలో మాత్రం రైజ్ అవుతుంది కానీ తర్వాత మళ్ళీ తిరుగుతూ ఉంటుంది అటు ఇటు అలాగే మనకి భూముల రేట్లు కూడా బాగా పెరుగుతాయి గుర్తుపెట్టు పండు అది ఈ రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ చక్కగా పెరుగుతూ ఉంటుంది కానీ రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒక్క ఈ మంత్ లో తప్ప మిగతా అంతా కూడా అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది గోల్డ్ రేట్ అలాగే మనకి అక్టోబర్ నవంబర్ మాసాల్లో గురువు ఎప్పుడైతే కర్కాటకంలోకి వస్తున్నాడు వెండి రేటు బ్రహ్మాండ పెరుగుతుంది ఇవన్నీ చెప్తాం గోచారంలో ఉన్న గ్రహాల వల్ల మనకి ఇప్పుడు ఇప్పుడు కుజుడు కన్యలోకి అయ్యాడు మంచి మంచి అటాక్స్ జరుగుతాయి ఏదైతే మన ఉగ్రవాదుల మీద కావచ్చు వాటి మీద కావచ్చు కన్యలోకి పూజలు ఎంటర్ అవగానే మనకి ఎప్పుడు ఎంటర్ అవుతున్నాడు ఆయన అంటే ఇరవై ఎనిమిది ఆగస్ట్ ఇరవై ఎనిమిదో తేదీ ఎంటర్ అవుతుంది ఇరవై ఎనిమిదో తేదీ ఎంటర్ అవగానే మంచి అటాక్ పెరుగుతుంది ఈ ఉగ్రవాదుల మీద కానివ్వండి వాటి మీద కానివ్వండి ఎందుకంటే ఈ సంవత్సరం బుధుడయ్యాడు సైన్యాధిపతి దాని మీద కుజుడు వచ్చాడు ఇలాగా గోచారం ఫలితం ఇస్ డిఫరెంట్ పోరా ఇస్ డిఫరెంట్ సిద్ధాంత భాగం నుంచి డిఫరెంట్ ఇట్లా రకరకాలుగా ఉంటుంది కాబట్టి ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలి మన స్కూతి కూర్మితో శ్రీ మహారేణ